రైట్, నమస్తే, welcome to Praja Nadi News. ఇక గత రెండు మూడు రోజుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈదురు గాలులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా రైతన్నలంతా కూడా అతలాకుతలమవుతున్న పరిస్థితి. ఎందుకంటే చేతికొచ్చినటువంటి ధాన్యం తడిసి ముద్దవడం వల్ల కూడా వాళ్ళంతా కూడా తీవ్ర ఆందోళనకు గురవుతున్న పరిస్థితి. నిజంగా చేతికి అందినటువంటి పంట ఏదైతే ఉందో అది తడిసి ముద్దవడం కారణంగా కూడా వాళ్ళు లబోదిబం అంటున్నారు. ఎన్ని చేస్తున్నా కూడా మేము ఇలానే ఉంటున్నాం, మా రైతుల బతుకులు ఇంకా ఆగమ్య గోచరంగానే తయారవుతున్నాయని కూడా చాలామంది రైతులు ఏడుస్తున్న పరిస్థితి. వాళ్ళ కళ్ళల్లో కూడా కంట తడి పెడుతున్న పరిస్థితి. మరి ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇలాంటి పథకాలు అంటే రకరకాలుగా రైతుల గురించి రకరకాల పథకాలు ఉన్నాయి కూడా. అప్పట్లో గత పది సంవత్సరాల కిందట కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం అని రకరకాల పథకాలు పెట్టేటోళ్ళు. కానీ అలాంటి పథకాల వల్ల కూడా రైతులకు ఎంతో కొంత లాభం జరిగేది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా గత ఐదు నుంచి వెళ్ళి ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా ఏ ఒక్క పథకం కూడా రైతుల పక్షాన లేదు. పంటల బీమా పథకం వల్ల కూడా రైతులకు ఈ కొన్ని పరిస్థితుల వల్ల కూడా ఏదైనా నష్టం జరిగితే ఇచ్చేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇప్పటికీ కూడా అలాంటి పథకాలు లేకపోవడం వల్ల కూడా చాలామంది రైతులు నష్టపోతూ ఆత్మహత్యల పాలవుతున్న పరిస్థితి. దీనికి కారణం ఎవరు? దీనికి కారణం ఏకైకంగా మనం చెప్పుకోవాల్సింది ప్రభుత్వాలు మాత్రమే. ప్రభుత్వాలు కరెక్ట్గా పథకాలను, అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో అధికారులను కూడా సమన్వయంగా పనిచేసేలా చేస్తే ఇలాంటి ఆత్మ ఆత్మహత్యలు కూడా ఆగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకసారి చూద్దాం. గత కొన్ని రోజులుగా మనకు వర్షాల కారణంగా కూడా ఇటు చెట్లు పడ్డాయి, అదేవిధంగా ధాన్యం కూడా తడిసి ముద్దయింది. మనం కొన్ని కొన్ని మీడియాలలో కొన్ని కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పరద కప్పేలోగే పరద కప్పేలోగే ఆ యొక్క గాలికి పరదతో సహా మనుషులు కూడా ఎగిరిపో ఎగిరిపోతున్న పరిస్థితి. అదేవిధంగా ఆ నీళ్ళంతా ఈ యొక్క వడ్లలో ఆ యొక్క ధాన్యం కుప్పల మధ్య కూడా ఇట్లా దోసిడితోటి తీసేటువంటి వర్షాలు కురవడం వల్ల కూడా ఈ వరి ధాన్యం అయితే తడిసి ముద్దయి కొన్ని చోట్ల కూడా మొలకలు వచ్చినట్టు పరిస్థితి. మరి మొలకలు వస్తే ఎవరు కొంటారు? ఎవరు కొనరు. కాబట్టి దీనిపైన కూడా ఒకసారి ప్రభుత్వం నిఘా పెట్టాలి. అకాల వర్షం రైతన్నకు కష్టం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో అకాల వర్షం, భూపాలపల్లిలో బీభత్సం సృష్టించిన గాలివాన, కొనుగోలు కేంద్రాల్లో కొట్టుకుపోయిన ధాన్యం, తడిసి ముద్దైన ధాన్యం, మిర్చి ధాన్యం అంతా కొనుగోలు చేస్తామని కూడా వాళ్ళు ప్రకటించినట్టు చెప్తున్నారు. ఓకే, ఏదేమైనా ఇది ఒక జిల్లాకు సంబంధించినటువంటి మ్యాటర్ కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కంటెంట్గా మనం పరిగణిద్దాం. ఎందుకంటే చాలా చోట్ల కూడా ఈ వర్షాల వల్ల కారణం కూడా చాలామంది రైతులు ధాన్యాన్ని కోసారు, వరి ధాన్యాన్ని కోసారు, కొంతమంది మొక్కజొన్నను కూడా కోసి ఆ యొక్క కళ్ళాల్లో భాగంగా ఆరబెడుతున్నారు, ఎందుకంటే మాయిశ్చర్ రావడానికి. అదేవిధంగా మిరప రైతులు కూడా ఇప్పటికీ కూడా కటింగ్ జరుగుతూ ఉన్నాయి. కటింగ్ జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇటు ఏరుతూనే ఉన్నారు, ఇటు వర్షం వస్తూ ఉంది, కళ్ళాలలో కూడా ఇటు మిరప వరకు కూడా తడుస్తున్న పరిస్థితి. ఈ ఫసల్ బీమా పథకాలు, అదేవిధంగా ఫసల్ బీమా కిందగా వెదర్ బేస్డ్ ఉంటుంది మనకి వాతావరణ పంటల బీమా పథకం అంటే ఈ వాతావరణానికి సంబంధించి ఏదైతే ఉందో మనం అకాల భారీ వర్షమైనా, అతివృష్టి అయినా, అనావృష్టి అయినా ఏదో ఒక రకంగా రైతులకు నష్టం జరిగితే దాన్ని ఒక ఒక పైలట్ ప్రాజెక్ట్ గాను లేకపోతే ఒక యూనిట్గా తీసుకుంటారు. యూనిట్గా తీసుకొని ఎంతమంది రైతులు నష్టపోయారు, ఎంత అయింది, వాళ్ళందరికీ కూడా వీళ్ళంతా కూడా ఇన్సూరెన్స్ చేసుకుంటే ఈ వెదర్ బేస్డ్కి సంబంధించి వాతావరణ పంటల బీమా పథకం ద్వారా వాళ్ళంతా కూడా ఇన్సూరెన్స్ చేసుకుంటారు. ఎప్పుడైతే మనము వర్షాలు అంటే పంట పెట్టే తరుణంలో కూడా ముంగడ జూన్ ఆర్ జూలై ఆగస్టులో వీళ్ళంతా కూడా ప్రీమియం చెల్లించుకుంటారు బ్యాంకులకు, ప్రభుత్వానికి, అప్పుడున్న ప్రభుత్వానికి ఏదైతే ఉందో చేసుకుంటారు. ఆ ప్రీమియం వల్ల ఈ యొక్క అతివృష్టి, అనావృష్టి, ఏదో రకంగా భారీ వర్షాలు, అకాల వర్షాలు, వడగళ్ళ వాన కడి పడితే మొత్తం సడన్గా ఒక ప్రాంతాన్ని ఒక యూనిట్గా తీసుకొని నిజంగానే వీళ్ళంతా కూడా రైతులు నష్టపోయారనే ఒక ప్రతిపాదికతోటి వీళ్ళంతా వీళ్ళకందరికీ కూడా అప్పట్లో డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడున్న తరుణంలో ఏ ఒక్క ప్రీమియం లేదు, ఏ ఒక్క నష్టపరిహారం లేదు. పేరుకు నష్టపరిహారం అని చెప్పడం తప్పించి ఇప్పటి వరకు ఏ ఒక్క రైతు ఖాతాల్లో ఒక్క రూపాయి కాదు, ఒక పైసా కూడా పడినటువంటి పరిస్థితి లేదు. రైతులకు ప్రధానమంత్రి ఫసల్ బీమా అనేది ఒక మంచి వరం లాంటిది. ఈ వెదర్ వాతావరణ దాని కిందనైతే కొన్ని కొన్ని వాణిజ్యపరమైన పంటలు, ముఖ్యంగా మిరప పంటను చూసుకుందాం. మిరప పంట వా వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం కిందకి వస్తుంది. ఈ ఫసల్ బీమా పథకం కిందకేమో వరి, ఇతర ఇతర ధాన్యానికి సంబంధించినటువంటి పంటలు వస్తాయి. మరి దీనే కారణంగా ఇది కూడా మంచి పథకం పెడితే ఇటు మిర్చి రైతులు బాగుంటారు. ఎందుకంటే ఇప్పటికే మిర్చికి ధర లేకపోవడం వల్ల, పెట్టిన పెట్టుబడి లేకపోవడం వల్ల చాలామంది ఉరేసుకుని ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు మనం వార్తలు ఎన్నో చూసినాం. ఎన్ని జరుగుతున్నా కూడా ప్రభుత్వాలు మరి నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తిస్తున్నాయి. అన్నీ చేస్తున్నామని చెప్తున్నారు, అన్నీ చేస్తే మరి ఆత్మహత్యలు ఎందుకే? మొన్నటికి మొన్న ఒక చెట్టు కూరేసుకుని చచ్చిపోయిండు, నాకు పెట్టిన పెట్టుబడి రాదని. ఇప్పుడు మరి ఇంతమంది రైతులు మరి ఎంతమంది సతమతం కావాల్సిన పరిస్థితి ఉంది. ఒక వరిలో ఈ ధాన్యంలో చేత్తోటి నీళ్ళు వచ్చినాయి అంటే మొత్తం ఆ వడ్లు మొత్తం అదేనట్టే. మంచిగా నాణ్యంగా ఏమున్నది, మొలకొస్తాయి. మొలకొస్తే కొనేటోడు కొంటాడా? కొనడు. ఇదంతా కారణం ఏంటిది? ప్రభుత్వ నిర్లక్ష్యమే. ఏ ప్రభుత్వాలు మారినా కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకుల ఆర్థిక స్థితిగతులు మారుతున్నాయి తప్పించి ఈ రైతు, ఈ కర్షకుని యొక్క స్థితిగతి అస్సలికే మారతలేదు. ఇది వాస్తవం. ఒకసారి కాదా లేదా అనేది కూడా మీరు కూడా ప్రేక్షకులారా మీరు కూడా కామెంట్ చేయండి. ఇప్పటికైనా ఏదైతే ఉందో గత పది సంవత్సరాలు ఏదో జరిగినాయి, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ వాతావరణకు సంబంధించి పంటల బీమా పథకం, ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని మీరు రాష్ట్రంలో ప్రవేశపెట్టి రైతులకు అండగా ఉండండి. ఇలాంటి పరిస్థితుల్లో రైతులకు ఏదో ఒక రకంగా కొంచెం సాయం చేసినా కూడా రేపు ప్రభుత్వం మంచిగా చేసింది, నిజంగా ఇంకా కొన్ని పంటలను నేను పండించేందుకు ఆస్కారం ఉంటుంది, నేను ఉత్తేజంగా ఉంటానని కూడా రైతులైతే అనుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ సర్కార్ రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం గురించి అధికారులతో, కమిషనర్లతో మాట్లాడండి. మిగతా రాష్ట్రాలు ఎట్లా అవలంబిస్తున్నాయో మీరు ఎందుకు అవలంబిస్తలేరు? గత ప్రభుత్వం ఏదో మేము చే దీన్ని ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని తెలంగాణ రాష్ట్రంలో తొలగిస్తున్నామని చెప్పిండ్రు. దానివల్ల చాలామంది రైతులు నష్టపోతున్నారు కదా.
ఇప్పటికైనా ఎవరైతే ఉన్నారో నష్టం నష్టపోయిన రైతులందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీనిపైన ప్రభుత్వం ఎలా ఉంటుందో స్పందించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ప్రభుత్వం స్పందించి ఆ యొక్క రైతులకు అండగా ఉండాలి, ఆత్మహత్యలను చేసుకోకుండా ఉండేలా చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో ఇది ఇప్పటివరకు ఉన్న కంటెంట్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తున్నాను Prajanadi. Thank you so much.